శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణపతి మంత్రం ఔషధిక యోగం శోధ అజీర్ణ విషూచిక పీనసాది రోగాలకు చికిత్స. గణపతి మహామంత్రమైన ఓం గం గణపతయే నమః సర్వగణాలకి సార్వభౌముడైన విఘ్నేశ్వరుని ప్రసన్నం చేసుకోవడానికి జపించబడే మంత్రరాజం. ఇది విద్యను ధనాన్ని కూడా ప్రసాదించగలదు. దీన్నొక 100 మార్లు జపిస్తే మంచి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. 8000 మార్లు జపించి వెళ్తే ఏ ప్రయత్నంలో అయినా విజయం తథ్యం. ఈ మంత్రాన్ని 1008 మార్లు పఠిస్తూ అదే సంఖ్యలో నల్ల నువ్వులను వెన్నలో ముంచుతూ ఆహుతులు వ్రేలిస్తే 3 రోజుల్లోనే ఆ ప్రాంతపు రాజు వసుడవుతాడు. శుక్ల అష్టమి చతుర్దశి రోజుల్లో ఉపవాసం ఉండి గణేశుని విద్యుక్తంగా పూజించి 1008 మార్లు తిలలను ధాన్యపు గింజలను ఆహుతులిస్తే ఆ సాధకుడు ఏ యుద్ధంలో అయినా అజేయుడవుతాడు. ఎంతటి వారైనా అతన్ని సేవించుకోవాలనుకుంటారు. హ్రీంకారాన్ని విసర్గని ఒక స్త్రీ నుదుటి మీద వేలితో రాసి ఈ మంత్రాన్ని జపిస్తే ఆ స్త్రీ అతని వశంలో ఉంటుంది. సహదేవి భృంగరాజ శ్వేత పారిజాత వచలను కలిపి ముద్ద చేసి తిలకంగా నిత్యం నుదుట ధరించేవాడు ముల్లోకాలను తన అజమాయిషీలో ఉంచుకోగలడు. ఎడమ చేతి చిటికెన వేలితో గోరోచన మీనపిత్తల నుండి చేయబడ్డ పుల్లలతో తిలకాన్ని దిద్దుకునేవాడు కూడా ముల్లోకాలను అదుపులో ఉంచుకోగలడు. తన మలిన రక్తంతో గోరోచనాన్ని కలిపి తిలకాన్ని చేసి నుదుట ధరించే స్త్రీ ఎవరి వైపైనా గట్టిగా చూస్తే చాలు, వాడామె వలలో వెంటనే తలమునకలుగా పడిపోతాడు. కాకజంఘ మూలాన్ని పాలలో కలుపుకొని తాగితే శోధరోగం కుదురుతుంది. అశ్వగంధ, నాగబల, బెల్లం, మాసల మిశ్రమాన్ని రోజు తినేవారికి వయసు పెరిగిన జవసత్వాలు తగ్గవు. త్రిఫల చూర్ణాన్ని ఇనుపరజనతో కలిపి కానీ కలపక కానీ తేనెతో రంగరించి తీసుకున్న శంభోక క్షారకాన్ని నీటిలో వేసి మరిగించుకుని తాగిన పరిణామశూలాను అజీర్ణ వ్యాధి నశిస్తుంది. లేడి కొమ్మును మంటలో కాల్చి బూడిద చేసి దాన్ని ఆవు వెన్నతో కలిపి తీసుకుంటే హృదయ సంబంధి వ్యాధులు, వీపు నొప్పి అంతరిస్తాయి. హింగు, సువర్చల, శుంఠులను మహౌషధతో కలిపి నీటిలో మరిగించి తాగితే అన్ని రకాల కడుపు నొప్పులు కడముడతాయి. అపామార్గపు వేరుని సముద్రపు ఉప్పుతో కలిపి తీసుకుంటే అజీర్ణం, కడుపు నొప్పి తగ్గుతాయి. వటమొలకలను బియ్యపు కడుగులో శుద్ధి చేసి మజ్జిగలో పోసుకుని తాగితే విరేచనాలు తగ్గుతాయి. అంకోట వేళ్లను అర్ధకర్ష పరిమాణంలో తీసుకుని నూరి బియ్యం కడుగులో పోసుకుని తాగితే అతిసార, నీళ్ళ విరేచనాలు కడతాయి. అలాగే మరిచ, సొంటి, గుటజ, బెరడుపొరి, బెల్లం 1, 2, 4, 8 పాళ్లలో క్రమంగా తీసుకుని కషాయం చేసి తాగిన అతిసార జబ్బు అంతరిస్తుంది. తెల్ల అపరాజిత వేలు, హరిద్ర, వండిన బియ్యం, అపామార్గ, త్రికటుకలను ముద్దగా చేసి గుళికలు తయారు చేసి వేసుకుంటే విషూచి నశిస్తుంది. మూత్ర సంబంధ రుగ్మతలన్నీ త్రిఫల, అగరు, శిలాజితు, హరితికలని వేరువేరుగా చూర్ణం చేసి 5 నిమిషాల వ్యవధిలో వేరువేరుగా తేనెతో రంగరించి తింటే పోతాయి. విభీటకాన్ని భస్మం చేసి తేనెతో కలిపి తింటే పడిసం పారిపోతుంది. త్రికటు, త్రిఫల, అలక్త, నువ్వుల నూనె, మనస్శిల, వేపాకులు, జాతీసుమాలు, శంఖనాభి, చందనాలను కలిపి బాగా మేకపాలతో మేకమూత్రంతో పచనం చేసి మరలా తీపి పొడిగా చేసి కాటుకలా వాడితే రేచీకటి, తెల్లగోడ వలె కనబడుట, కంటి కింది నలుపు మున్నగు నేత్ర రోగాలు నశిస్తాయి. పిప్పల, త్రిఫల చూర్ణం, తేనె, సైంధవాల మిశ్రమం అన్ని రకాల జ్వరాలను, పడిసాన్ని, దగ్గుని, క్షయని పూర్తిగా క్షీణింపచేస్తుంది. దేవదారు పొడిని మేకమూత్రంలో ముంచి తీస్తూ అలా 21 మార్లు శుద్ధి చేసి ఆపై కాటుకగా మార్చి కంటికి పెట్టుకుంటే రేచీకటి, కంటి చుట్టూ నలుపు, కనురెప్పల సమస్యలు తగ్గుతాయి. పిప్పలి, కేతకి, హరిద్ర, అమలక, వచలను పాలతో పచనం చేసి కాటుక వలె పూస్తే కూడా కళ్ళ జబ్బులు కడముడతాయి. కాకజంఘ, సిగ్రు వేళ్ళని నోటిలో ఉంచుకుని కొంతసేపు నమిలితే దంతాలలో, చిగుళ్లలో ఉండే క్రిములన్నీ నశిస్తాయి. ప్రమేహ, మూత్ర నిరోధ, శర్కర, గండమాల, భగంధరాది రోగాల చికిత్స. ప్రమేహ రోగానికి గుడూచి కషాయంతో తేనెను కలపగా వచ్చే మందు గొప్ప విరుగుడు. గౌహాళిక మూలలను నువ్వు గింజలతో పెరుగు వెన్నలతో కలిపి పచనం చేసి తీసుకుంటే నీరు కట్టు రోగం పోతుంది. ఇదే మందుకి కాస్త సౌవర్చలాన్ని కలిపి సేవిస్తే వెక్కిళ్ళు తగ్గుతాయి. గోరక్ష చూర్ణాన్ని కర్కటి మూలంతో కలిపి ఆ మిశ్రమాన్ని వాస్య కడుగులో వేసుకుని 3 రోజులు 2 పూటలా తాగితే జల్లివేత, కొన్ని మూత్ర సంబంధిత రోగాలు నశిస్తాయి. జల్లివేతకి, కామెర్లకి వేసవిలో సంగ్రహించిన మాలతీ వేర్లను మేకపాలతో ఉడికించి చేసిన మందు కూడా పనిచేస్తుంది. దీనికి అనుపానంగా పంచదార వాడాలి. ద్విజయష్టిని గుండ చేసి బియ్యం కడిగిన నీటితో ముద్దగా చేసి పట్టి వేస్తే కంతి, గండమాల, వరి బీజం తగ్గుతాయి. ఈ మిశ్రమాన్ని రసాంజన, హరితకి చూర్ణాల మిశ్రమంతో కలిపి శిశ్నానికి పూస్తే దానికి సంబంధించిన సమస్యలు మాయమవుతాయి. కరవీర లేదా పూగఫల మూలాలను రాస్తే ఆ శక్తి, ఆసక్తి రెండూ పెరుగుతాయి. మొలలకు దంతి, హరిద్ర, చిత్రకాల, పలాస్త్రి మంచి విరుగుడు. పిల్లి ఎముకను గుండకొట్టి త్రిఫలను నీటితో కడిగి ఆ నీటితో ముద్దను చేతి రక్తం కారే చోట పూస్తే రక్తం ఇక కారదు. స్నుహిజలంతో హరిద్రాన్ని పలుమార్లు శుద్ధి చేసి పూత వేస్తే మొలలు తగ్గుతాయి. అలాగే ఘోషాఫల సైంధవాలను మెత్తగా నూరి పలాస్త్రిని చేసి రాసిన ఆవు వెన్నెలో త్రికటుకిని వండి దానికి మూడింతలు పలాస క్షార జలాలను కలుపుకొని తాగినా మొలలు నశిస్తాయి. యవక్షార, సొంటిగుండ, బెల్లాలను సమపాలలో రోజు పరగడుపునే తింటే అజీర్ణ బాధలు రావు. జఠరాగ్ని పెరుగుతుంది. హరితకి, సైంధవ, చిత్రక, పిప్పలను కలిపి పిండి నూరి వేడి నీటిలో కలుపుకొని తాగితే ఆకలి పెరుగుతుంది. పంది మాంసాన్ని వెన్నతో కలిపి తిన్నా ఆకలి, జీర్ణశక్తి పెరుగుతాయి. హే వృషభధ్వజ, హస్తికర్ణ పలాస పొడిని 100 పళంల పరిమాణంలో తింటే అన్ని రోగాలు కట్టివేస్తాయి. ఇది ఒక సర్వరోగ నివారణే. దీన్ని పాలలో కలుపుకుని 7 రోజుల పాటు తాగితే జ్ఞాపక శక్తితో పాటు దేహదారుఢ్యం కూడా బ్రహ్మాండంగా పెరుగుతుంది. అలాగే 16 రోజుల పాటు తాగితే శరీరం చంద్రకాంతులతో మెరుస్తుంది. వయసు 100 దాటినా ఒంటి సొగసు, నునుపు, మెరుపు తగ్గవు. అలా 1000 ఏళ్లు జీవించవచ్చు. తేనెతో కలిపి తాగినా, తేనె వెన్నెలతో కలిపి తాగినా మరింత గుణముంటుంది. ఈ హస్తికర్ణ పలాసకున్న గుణాలు ఏ మందుతో పోల్చినా ఎక్కువే. దీన్ని పెరుగుతో తిన్నవారు వజ్రకాయులై, మదనసుందరులై, నారీ జనాభిరాములవుతారు. జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. పుల్లంబలితో కలిపి తింటే దీర్ఘాయువు, నల్లగా మిలలాడే జుట్టు ఉంటాయి. త్రిఫలతో కలిపి సేవిస్తే శరీరం దివ్య శరీరం వలె కాంతులీనుతూ ఉంటుంది. ముడత పడదు. కన్నులు తేజోవంతాలవుతాయి. శిరోజాలు శాశ్వత సౌందర్యంతో భాసిస్తాయి. దీన్ని కాటుకగా చేసి మేకపాలతో అద్ది కంటికి పెట్టుకుంటే అంధత్వం లాంటి తీవ్ర సమస్య కూడా వారం రోజులకే పోతుంది. భృంగరాజ వేళ్లను ఎంపిక చేసి దాచి చంద్రుడు పుష్య నక్షత్రంలో ఉన్నప్పుడు వాటిని గుండ చేసి పెట్టుకొని సౌవీరతో కలిపి ఒక నెల రోజుల పాటు రోజు తింటే వార్ధక్య లక్షణాలైన ముడతలు, తెల్ల వెంట్రుకలు నశిస్తాయి. ఏనుగు వలె బలవంతులవుతారు. వినికిడి ఏమాత్రం తగ్గకుండా 500 ఏళ్లైనా జీవించగలరు. వ్రణ, నేత్రరోగ, దంతక్రిమి, విషాదిక, వివిధ జ్వరాధిక చికిత్స. సూదిగా మొనదేలిన ఆయుధం వల్ల శరీరంపై ఏర్పడ్డ కోత గాయాలతో వెంటనే వెన్నకూరితే వాచకుండా, చీము పట్టకుండా ఉండి త్వరగానే మానిపోతాయి. రక్తం మరీ ఎక్కువగా పోతుంటే అపామార్గ వేలను అరచేతుల మధ్య నెడుకొని గట్టిగా పిండుతూ వచ్చే రసాన్ని గాయం మీద పడేలా పోస్తే రక్తం కారడం ఆగుతుంది. ఓ రుద్రదేవ, ఏదన్నా ఆయుధపు మొనగాని మరి బాహ్య వస్తువును కానీ మనిషి గాయంలో ఇరుక్కుని ఉండిపోతే లాంగలిక హిజ్జల మూలాలను బాగా పిండి ఆ రసం గాయంపై పడేలా చెయ్యాలి. ఆ బాహ్య వస్తువు లోపలికి వెళ్ళి ఎంతకాలమైనా కానీ వెంటనే బయటకు వస్తుంది. గాయాలు కానీ కురుపులు కానీ చర్మంపై ఏర్పరిచిన రంధ్రాలు, గోతులు, చీలికలు మున్నగు వాటిపై బలవేళ్లను కానీ మేషశృంగిని కానీ గుండ చేసి నీటితో పలాస్త్రిని తయారు చేసి దాన్ని అద్దితే అవి తగ్గిపోయి చర్మం మరింతగా శోభిస్తుంది. అలాగే కంకమూలపు గుండ కూడా రోగికి ఈ దశలో కోద్రవ అన్నాన్ని, గేదె పెరుగును మాత్రమే ఆహారంగా ఇవ్వాలి. రక్తంలో మాలిన్యాలు ఏర్పడితే శరీరంపై కురుపులు, మచ్చలు పుడతాయి. అవి పూర్తిగా తగ్గిపోయి రక్తం మరలా బాగుపడాలంటే బ్రహ్మయష్టి పండ్లను నూరి గుండ చేసి నీటితో ముద్ద చేసి ఒంటికి పట్టించాలి. రాచపుండు, గడ్డ వంటి మొండి కురుపులు సైతం యవ, విడంగ, గంధపాషాణ, సొంటిలను గుండనూరి దానికి తొండ లేదా ఊసరవెల్లి రక్తాన్ని కలిపి ముద్ద చేసి రాస్తే పోతాయి. హే గరళకంఠ, అగస్త్య పుష్పాల పొడి, మిరియాల పొడి కలిపి సేవిస్తే కడుపు నొప్పులు అన్ని రకాలు నశిస్తాయి. పాము కుబుసం, హింగు, వేపాకులు, యవలు, తెల్లావాలు కలిపి పలాస్త్రీ చేసి వాడితే భూతప్రేతాల వల్ల వచ్చే రోగాలు తగ్గుతాయి. గోరోచన, మరీచ, పిప్పలి, సైంధవ తేనెల మిశ్రమంతో కాటుకను తయారు చేసి వాడినా భూతప్రేతాల ప్రభావం పడదు. గుడ్లగూబ తోకను గుగ్గిలంతో ధూపం వేస్తే దుష్టగ్రహ పీడ వదిలిపోతుంది. చాతుర్ధక జ్వరంతో బాధపడుతున్న వానికి నల్లగుడ్డను కప్పి ఇందాకట్లాగే ధూపం వేస్తే ఆ జ్వరం తగ్గిపోతుంది. తెల్ల అపరాజిత పూల రసాన్ని కంటిలోకి జారిస్తే దాని చుట్టూ ఉన్న వలయాలు మాయమవుతాయి. ఓ నీలలోహిత, ఓ సురాసుర విమర్దన, గోక్షర మూలాలను నమలడం ద్వారా దంతములలో చేరు క్రిములను సమూలంగా నాశనం చేయవచ్చు. వృశ్చిక వేరును నీటిలో కలిపి రాత్రంతా అలాగే ఉంచి తెల్లారగాన్ని తాగితే జ్వరం వల్ల వచ్చే మంటలు ఆరుతాయి. దాన్ని వాస్యను కడిగిన నీటితో కలిపి తాగితే ఏ విషయమైనా విరిగిపోతుంది. లజ్జాలుక వేరుని తన వీర్యంలోనే ముంచి ఎవరి చేతిలోనైనా పెడితే వానికి వారి వల్ల ఎటువంటి ఆపద రాదు. పాఠవేళ్లను మందుకు తగినట్టుగా శుద్ధి చేసి ఆవు వెన్నతో కలిపి తాగిన వానిపై ఏ విషము పనిచెయ్యదు. రక్తచిత్రక వేరు శిరీష రసాలను వాస్యజలంతో కలిపి చెవిలో వేస్తే పచ్చకామెర్లు సర్వతాపజ్వరాలు తగ్గిపోతాయి. క్షయరోగానికి 3 రోజుల పాటు కోకిలాక్షను మేకపాలతో కలిపి తాగడం మంచి మందు. 3 రకాల వాతరక్త వ్యాధులు కొబ్బరి పువ్వును మేకపాలతో కలిపి స్వీకరిస్తే సమస్య పోతాయి. సుదర్శన మూలాలను దండగుచ్చి మెడలో వేసుకుంటే త్ర్యాహిక జ్వరం పోతుంది. గ్రహదోషాల నుంచి, దెయ్యాల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే చంద్రుడు పుష్య నక్షత్రంలో ప్రవేశించినప్పుడు గుంజవేళ్లను సేకరించి నోటిలో పెట్టుకుంటే విషాలన్నీ విరిగిపోతాయి. గుంజముక్క వేళ్లతో పాటు కాండాలను మణికట్టుకు కాని మెడకు కాని చుట్టుకుంటే దుష్టగ్రహాల శక్తుల ప్రభావం సోకదు. కృష్ణపక్ష చతుర్దశి నాడు ఈ గుంజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజు ఆ వేళ్లను కాండాలను వాడడం ప్రశస్తం. ఒళ్ళు నొప్పులు, గండమాల, ప్లీహ, విద్రది మున్నగు వివిధ రోగాల చికిత్స, సుగంధ ద్రవ్యాల విష చికిత్సల మందుల వివరాలు. హే పార్వతీశ, అపరాజిత మూలాన్ని గోమూత్రంతో కలిపి తాగితే కంతి కనుమరుగవుతుంది. మెడ దగ్గర భుజాల్లోనూ నొప్పులు కలిగినప్పుడు ఇంద్రవారణి కషాయాన్ని చల్లని నీటితో కలిపి తాగిన జింగిని సుఖగింజి గింజలను నస్యంగా చేసి పీల్చినా వెంటనే ఉపశమనం కలుగుతుంది. అశ్వగంధ, పిప్పలి, ద్వివిధవచ, కుష్ఠులను పలాస్త్రి చేసి గేదె వెన్నతో కలిపి లింగంపై పూస్తే దాని లోపలి నాళాల్లో కలిగే నొప్పులు పోతాయి. అలాగే గుండెపై మృదువుగా రాస్తే అక్కడి నొప్పులు తగ్గుతాయి. కుష్ఠ నాగబాలుల పలాస్త్రిని వెన్నతో కలిపి బాలికల వక్షస్సుపై రాస్తే యవ్వనపు వంపు సొంపులు కనులకింపుగా పెరుగుతాయి. ప్లీహ వ్యాకోచానికి ఒక అరుదైన చికిత్స ఉంది. ఇంద్రవారునిక మొక్కని పెకలించి రోగి నామాన్ని గట్టిగా అరిచి చెబుతూ దాన్ని దూరంగా విసిరివేస్తే రోగం తగ్గుతుంది. విద్రది అనగా పైకి తేలకుండా ఉండే పుండు. తెల్ల పునర్నవ మూలాన్ని బియ్యపు కడుగుతో కలిపి తాగితే లోపల లోపలే మాడిపోతుంది. మహోదరంలో నగు వాటికి అరిటాకు భస్మం నీటిలో మరిగించి తాగడం మంచి విరుగుడు. అలాగే కదలి మూలాలను వెన్న బెల్లంలతో వండి తాగితే నడుము ప్రాంతంలో ఉండే క్రిములు నశిస్తాయి. రోజు తెల్లారుజామునే నింబాకు పొడిని ఉసిరికకు అద్దుకొని సేవిస్తే కుష్టు మున్నగు రోగాలు నయమవుతాయి. హరితకి విడంగా, హరిద్ర, తెల్ల ఆవాలు, సోమరాజ కరంజల వేరులు, సైంధవాలను కలిపి చూర్ణం చేసి గోమూత్రంతో ముద్ద చేసి రాస్తే కుష్ఠరోగం పోతుంది. త్రిఫల ఒక పాలు, సోమరాజ బీజాలు 2 పాలు తీసుకుంటూ వైద్యులు నిర్దేశించిన పథ్యాన్ని నిక్కచ్చిగా పాటిస్తే బద్దెపురుగు నశిస్తుంది. అలాగే హరిద్ర, హరితాల, దూర్వ, గరుకుప్పులను గోమూత్రంతో ముద్ద చేసి రాస్తే పామాయను బద్దెపురుగు, చర్మ విషాలు నశిస్తాయి. తెల్లమచ్చల కుష్టును సోమరాజ విత్తనాలను వెన్న తేనెలతో ముద్ద చేసి పెట్టడం ద్వారా జయించవచ్చు. దీనికి అనుపానంగా మజ్జిగ వాడాలి. తెల్ల అపరాజిత వేరును నీటిలో ఉంచి ఆ నీటితోనే శుద్ధి చేస్తూ తీస్తూ ఒక నెలపాటు రాస్తే బొల్లి మటుమాయమవుతుంది. గేదె వెన్న, సింధూర, మరీచికలను గజ్జి వంటి తెగులున్న చోట రాస్తే ఆ రోగం పోతుంది. శుక్లపిత్తానికి గంభారి పొడివేలను ఉడికించి పాలతో కలిపి చేసిన పానీయం మంచి విరుగుడు. సిలిహికను నశింపచేయాలంటే మూలక మూలాలను అపామార్గ రసంతో కలిపి నూరి చేసిన పలాస్త్రిని శరీరంపై రాయాలి. హరిద్రాన్ని కదలీ భస్మంతో కలిపి పెట్టిన ఆ వ్యాధి తగ్గుతుంది. గజ్జికి కదలి అపామార్గ చూర్ణాలను ఎర్రండతో చేర్చి రాయడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కూష్మాండము ఎండపెట్టి కాల్చి భస్మం చేసి దానికి గోమూత్రాన్ని కలిపి హరిద్రతో నీటితో ముద్ద చేసి చిన్న మూకుట్లో వేసి ఎద్దు పిడకపై తక్కువ సెగలో వేడి చేసి చల్లారాక దానితో తయారు చేసిన తైలాన్ని చేతులకు కాళ్లకు పట్టిస్తే వంకర్లు తీరి అందంగా ఆరోగ్యంగా అవి పెరుగుతాయి. నువ్వులు, ఆవాలు, హరిద్ర కుష్టకాలతో తయారు చేసిన తైలాన్ని శరీరమర్దనకు ఉపయోగిస్తే దుర్వాసనలు పోయి సువాసనలు అబ్బుతాయి. దూర్వ కాకజంఘ తైలం కూడా ఇలాంటిదే. అర్జున పుష్పాలు, జంబు, లోధ్రల ఆకులు కూడా ఇలా తైలంగా చేస్తే శరీర దుర్వాసన పోగొడతాయి. లోధ్ర నీటిని కనకల పొడితో కలిపి శరీరానికి రాసుకుంటే వేసవికాలంలో శరీరాన్ని బాధించేవేవి దరిచేరవు. కాకజంఘ తైలం శరీరానికి సుగంధాన్ని ఇస్తుంది. యష్టిమధు వాసకరసాల కషాయానికి పంచదార తేనెలు చేర్చి తాగితే రక్తపిత్త తాప కామెర్ల రోగాలు తగ్గుతాయి.
వాసకరసాన్ని తేనెతో తాగితే రక్తపిత్తం తగ్గుతుంది. రోజు పొద్దున్నే సహజ శీతల జలాన్ని తాగితే పడిచమే పట్టదు, పట్టినా నిలబడదు. విభీటక, పిప్పలి, సైంధవాలను పుల్లంబలితో తింటే గొంతు బాధలు తగ్గుతాయి. ఆయాసం తగ్గడానికి పెద్ద ప్రయత్నమే చెయ్యాలి. అమలక, మనస్శిల, బలమూల, కొలపత్ర, గుగ్గులాలను ఆవుపాలతో కషాయం చేసి తాగుతూ ఉండాలి. ఇంకా బదరి, జాతిపత్ర, కొలపత్ర, మనస్శిలలను కాల్చి ఆ పొగను పీలుస్తూ ఉండాలి. ఆయాసం శాశ్వతంగా నిష్క్రమిస్తుంది. త్రిఫల, పిప్పలిలను చూర్ణం చేసి తేనెతో రంగరించి భోజనానికి ముందు తీసుకుంటే దాహం, జ్వరం దగ్గరకు రావు. త్రిదోషాల వల్ల వచ్చే ఏ వాంతుల జబ్బైనా బిల్వమూల, గుడూచిల కషాయాన్ని తేనెతో తీసుకుంటే సమసిపోతుంది. దూర్వను గుండ చేసి బియ్యం కడుగుతో ముద్ద చేసి తింటే కూడా వాంతులాగుతాయి. గౌరీశంకర, చంద్రుడు పుష్యా నక్షత్రంలో ప్రవేశించినప్పుడు తెల్ల పునర్నవ వేళ్లను సేకరించి నీటిలో వేసుకుని తాగివేసిన వాని జోలికి కానీ ఇంటికి కానీ ఏ సర్పాలు రావు. ఎలుగుబంటి దంతాలతో చేయబడ్డ గరుడ ప్రతిమ గల తాయెత్తును గాని రక్షణ గాని ధరించిన వారిని ఏ పాము కాటు వెయ్యదు. శాల్మలి మూలాన్ని నీటితో కషాయం చేసుకుని తాగిన వాని శరీరంలోకి పాము కూర దిగినా విషమెక్కదు. లజ్జాలుక మూలాన్ని చంద్రుడు పుష్యా నక్షత్ర మండలంలో ఉన్నప్పుడు సంగ్రహించి మణికట్టుకి కట్టుకున్నా వాటి రసాన్ని శరీరంపై పూసుకున్నా ఏ పామునైనా పట్టుకోవచ్చు. వద్ర, దుందుభ జాతి పాముల విషాన్ని మహాకాలవేళ్లను పుల్లంబలితో చేర్చి చేసిన పలాస్త్రీ శరీరంపై రాయబడి హరిస్తుంది. తండూలీయక వేరుబియ్యపు కడుగు వెన్నెలతో పలాస్త్రీ చేయబడితే విష సంహారకం అవుతుంది. నీలి లేదా లజ్జాలుక వేరుని బియ్యం కడుగులో నానబెట్టి తాగితే విషకీటకాల విషం విరిగిపోతుంది. అదేవిధంగా గుమ్మడి రసం, బెల్లం లేదా పంచదార, పాలు కలిపిన మందు కూడా కీటక విషహారకమే. శ్వేతార్క మూలాన్ని చంద్రుడు పుష్యా నక్షత్ర మండలంలో ఉన్నప్పుడు సేకరించి సహజ శీతల జలంలో నానపెట్టి తాగితే విషకీటకాల కాటు, విషం పూసిన కత్తిగాటు ఆ మనిషిని బాధించవు. మతిపోయి తిరుగుతున్న వారిని మరలా మతిమంతులను చేసే శక్తి కొద్రువ మూలాలకుంది. వీటిని బెల్లంతో పాలతో కలిపి తాగితే పోయిన జ్ఞాపక శక్తి మరలా వస్తుంది. యష్టి మధుని పై విధంగా తాగితే ఎలక కొరకడం వల్ల చేరిన విషం ఎగిరిపోతుంది. అది 3 రోజుల్లోనే. నల్ల అంకోటను వేడి నీళ్ళలో వేసుకుని తాగితే ఎలాంటి విషమైనా జీర్ణమైపోతుంది. ఓ మహాదేవ, ఆవు పాల నుంచి అప్పుడే తీసిన వెన్నకు సైంధవ లవణాన్ని చేర్చి సేవిస్తే తేలుకాటు నుండి ఉపశమనం కలుగుతుంది. మనిషి కాటుకు మందు లేదంటారు, కానీ ఉంది. కుసుంభ, కుంకుమ, హరితాల, మనస్సిల, కరంజలతో అర్కమూలపు పొడిని చేర్చి తింటే మనిషి కాటు వల్ల ఎక్కిన విషం దిగిపోతుంది.
తేనెటీగ కుడితే సొంటి తగరపాదికల పలాస్త్రీని ఆ కుట్టిన చోట పూస్తే వెంటనే నొప్పి తగ్గిపోతుంది. దీనికి శతపుష్ప, సైంధవ, నవనీత మిశ్రమం ఇంకా బాగా పనిచేస్తుంది. కుక్కకాటుకి శిరీష విత్తనాన్ని పాలలో ఉడికించి చేసిన మందు మంచి విరుగుడు. కప్పకాటుకి వేరే మందేమీ అక్కర్లేదు. ఆ చోట చర్మాన్ని చురికించి కొంచెం ఎర్రపడగానే నీళ్లు పోస్తే చాలు. ఎలుక కాటు వల్ల ఎక్కిన విషం చంద్రుడు నడినెత్తిన ఉన్నప్పుడు సంగ్రహించిన దత్తూరకాన్ని తీసి రసం పిండి దానికి పాలు, బెల్లం, వెన్నలు కలిపి చేసిన మందు వల్ల దిగిపోతుంది. సాలెపురుగు విషానికి దేవదారు గైరకాలను కానీ నాగేశ్వర రెండు రకాల హరిద్రను కానీ మంజిష్టికతో కలిపి చేసిన పలాస్త్రి మంచి విరుగుడు. కరంజ బీజాలు, వరుణ బెరడు, నువ్వులు, ఆవాలతో చేసిన మిశ్రమౌషధం సామాన్య విషాలన్నింటినీ విరుస్తుంది. గుర్రం దురదలతో హడావుడి చేస్తున్నప్పుడు దాని చర్మంపై కుమారీపత్రం, వెన్న, ఉప్పులతో చేసిన పలాస్త్రిని పూస్తే అది శాంతిస్తుంది. ఇది కాస్త మొండి జబ్బు. 10 రోజులు మందు వాడాలి. ఓం శాంతి శాంతి శాంతి.